అందరికీ నమస్కారం. అరుణాస్ కిచెన్ ఛానల్లో టెంపుల్ వ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, విజయనగరంలో శ్రీ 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 విద్యాసాగర్ దుర్గా మల్లేశ్వర అమ్మవారి ఆలయం ఉంది. మీకు తెలుసా? ఎన్నో ఆలయాలు దర్శించి ఉంటాం కదా, ఈ ఆలయం మాత్రం ప్రత్యేకం. ఎందుకు అనుకుంటున్నారా? ఈ ఆలయం హిజ్రాల చేత నిర్మించబడింది. అంతేకాదు, ఈ ఆలయంలో హిజ్రాయిలే పూజలు చేస్తూ ఉంటారు. ఈ ఆలయం ఎక్కడో లేదండి, మన విజయనగరంలో చెన్నై షాపింగ్ మాల్ ఎదురుగా Pedda cheruvu Gattu వద్ద నిర్మించబడి ఉంది. ఇది శ్రీ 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 విద్యాసాగర్ దుర్గామల్లేశ్వర అమ్మవారి ఆలయం. దుర్గామల్లేశ్వర స్వామి వార్లకు అంకితం చేయబడిన దేవాలయం. ఇక్కడ అమ్మవారికి దుర్గామల్లేశ్వరిగా పూజిస్తారు. ప్రతి సంవత్సరం ఇక్కడ ఎన్నో ఉత్సవాలు జరుగుతాయి. ముఖ్యంగా ఆషాఢ మాసంలో అమ్మవారికి Ashadam sare సమర్పిస్తారు. ప్రత్యేక పూజలు, అలంకరణలు చేస్తారు. ముఖ్యంగా ఇక్కడ అమావాస్య రోజు అమ్మవారికి పుల్ల గుమ్మడికాయలతో పూజ చేసి భక్తులకి అందజేస్తారు. ఫ్రెండ్స్, అమ్మవారికి ఆషాఢ మాసంలో ఆషాఢసారె సమర్పించారు. అమ్మవారిని ప్రత్యక్షంగా దర్శించుకోండి. ఫ్రెండ్స్, విజయనగరంలో శ్రీ విద్యాసాగర్ దుర్గామల్లేశ్వర అమ్మవారిని దర్శించుకున్నారా? మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేసి నన్ను ఆశీర్వదించండి. ఓం శ్రీ మాత్రే నమః.